ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నిపమున సూత్ర సూతులందు నిలువహరత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్రియ పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజ జననం ఎట్టిది? అది జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీదే కులము? ఇంత ఏలా అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుని భార్యకు గంగా గర్భమును జనించలేదా? ఈయనదే కులము? నాతో చెప్పించువేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్య ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమిదాల శక్తి అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చిండాలందు పరాశరుని, ఆ పరాశరుని పల్లెపర్తి అయిన మత్స్యగంధి మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విదురాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలికతో మా పిన తండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణుడని మీచే కీర్తించబడుతున్న విదురదేవుణ్ణి కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకలమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదములెందులకు?